ఏపీలోని పెన్షన్లు అనేది ఏ విధంగా తనిఖీ చేస్తున్నారో ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ఏపీలో పెన్షన్ తీసుకుంటున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కావున ప్రతి ఒక్క పెన్షన్దారులు వీడియోని లాస్ట్ వరకు చూసి వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్ పెన్షన్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. దివ్యాంగ పెన్షన్దారుల వివరాలను గ్రామ వార్డు సచివాలయాల్లోని వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ మరియు ward welfare and development secretary pension వెబ్సైట్లోని లాగిన్లోని check చేస్తారు. తనిఖీ చేయవలసిన పెన్షన్దారుల వివరాలు నోటీసుల రూపంలోని జనరేట్ అయితే అవుతాయి. నోటీస్ పెన్షన్దారునికి ఎలా అందుతుంది? నోటీస్ అనేది పెన్షన్దారులకు ఏ విధంగా అందుతుందంటే, ఆధార్ ధృవీకరణ సచివాలయ సిబ్బంది నోటీస్ జనరేట్ చేసిన తర్వాత పెన్షన్దారుని ఇంటికి వెళ్ళి బయోమెట్రిక్ అనేది చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మనకి పెన్షన్కి సంబంధించి ఏవైనా పొరపాటు ఉంటే, ఏమైనా పెన్షన్కి సంబంధించి ఏవైనా పొరపాట్లు తప్పులు ఉంటే వెంటనే అధికారులు అనేది పెన్షన్దారుని ఇంటికి వెళ్ళి బయోమెట్రిక్ లేదా ఫేస్ లేదా కంటి గుర్తులతోటి ఆధార్ ధృవీకరణ అయితే చేస్తారు. సో ఫ్రెండ్స్, సిగ్నల్ లేని ప్రదేశాల్లోని పేపర్ ఫార్మెట్లోని సంతకం తీసుకొని నోటీస్ అయితే అందజేస్తారు. మరి ఇప్పుడు పెన్షన్కి సంబంధించి నోటీసులోని ఏముంటుందంటే, నోటీసులోని పెన్షన్దారుల సంబంధిత వివరాలు అయితే ఉంటాయి. పెన్షన్దారుని పేరు, పెన్షన్ ఐడి, అదేవిధంగా తనిఖీ జరిగే ప్రదేశము, తనిఖీ తేదీ అనేది కంపల్సరీగా నోటీసులు అయితే ఉండడం జరుగుతుంది. పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులకు నోటీస్ అనేది ఇంటి వద్దకు వస్తే ఏం చేయాలి? సో ఫ్రెండ్స్, తప్పనిసరిగా లాస్ట్ వరకు చూడండి వీడియో, చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ఇది. తప్పనిసరిగా హాజరైతే కావాలండి. నోటీసులోని ఏ డేట్నైతే మనకి ఇవ్వడం జరిగిందో అదే డేట్న ఆసుపత్రి వద్దకైతే మనం హాజరు కావాల్సి అయితే ఉంటుంది. హాజరు కాకుంటే ఏం జరుగుతుంది? చాలామంది అనుకుంటారు హాజరు కాకపోయినా పర్వాలేదు పెన్షన్ అనేది పొందవచ్చు అనేసి చాలామంది అయితే అనుకుంటారు. వాళ్ళు చెప్పిన డేట్స్కి అనేది మనం హాజరు కాకపోతే పెన్షన్ తాత్కాలికంగా నిలిపివేయడం జరుగుతుందనేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చాలా క్లియర్గా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. కావున ఎవరికైనా ఇలాంటి నోటీసులు అనేది అందితే కంపల్సరిగా వాళ్ళు డేట్స్ అనేది చూసుకొని ఆ డేట్స్ అనేది వాళ్ళు కంపల్సరిగా హాజరు కావాలి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పెన్షన్దారుడు ఏం తీసుకుని వెళ్ళాలి? ఇప్పుడు వికలాంగులు అనుకుందాం. వికలాంగులకు సంబంధించి ఒరిజినల్ సదరం సర్టిఫికేట్, ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళాలి కంపల్సరిగా. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా సదరం సర్టిఫికేట్ అనేది కంపల్సరిగా తీసుకెళ్ళాలి వికలాంగులు అయితే. అది ఏజ్ పెన్షన్లు అనుకో, ఏజ్ పెన్షన్లకి సంబంధించిన ప్రతి ఒక్క డాక్యుమెంట్ అనేది మనం ఆ డేట్స్ కల్లా మనం తీసుకొని వెళ్ళాలి. అదేవిధంగా విడో అవ్వచ్చు, వికలాంగులు అవ్వచ్చు, ఏజ్ పెన్షన్లు అవ్వచ్చు, వితంతు పెన్షన్లు అవ్వచ్చు, ఏ పెన్షన్కి సంబంధించి ఆ పెన్షన్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది కంపల్సరిగా మనం అనేది వాళ్ళు చెప్పిన డేట్ ప్రకారం మనం అనేది తీసుకుని వెళ్ళాలి. పెన్షన్ తనిఖీలోని ఏం చేస్తారు? సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే డాక్టర్ల పరీక్ష పరిశీలన, పెన్షన్దారుల సదరం సర్టిఫికెట్ను ధృవీకరిస్తారు. రీఅసెస్మెంట్, వికలాంగుల అర్హతను రీఅసెస్మెంట్ చేస్తారు. మొబైల్ యాప్లోని నమోదు, అదేవిధంగా వివరాలను అయితే నమోదు చేసి పెన్షన్ అనేది సిఫార్సు అయితే చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పెన్షన్ రద్దు ఎప్పుడు అవుతుంది, పెన్షన్ రద్దు అనేది ఎప్పుడు చేస్తారు? సో ఫ్రెండ్స్, ఇది ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఇది అన్ని విధాలుగా మనం ప్రూఫ్స్ అనేది మనం అధికారులకు సబ్మిషన్ చేయలేకపోతే పెన్షన్ అనేది ఇమీడియట్లీగా రద్దు అనేది చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన వివరాలు ఇక్కడ మనం చూసుకున్నట్టయితే అర్హులైన వారికి ఎటువంటి సమస్య అనేది ఉండదు. బోగస్ సర్టిఫికెట్లు ఉన్నవారికి పెన్షన్ రద్దు చేయబడుతుంది. హాజరు కాని పెన్షన్దారులకు మొదటిసారి హాజరు కాకపోతే హోల్డ్లోకి వెళ్తుంది. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. పెన్షన్లకు సంబంధించి మొదటిసారి మనం హాజరు కాకపోతే హోల్డ్లోకి అయితే వెళ్తుంది. రెండోసారి కూడా హాజరు కాకపోతే పెన్షన్ పూర్తిగా రద్దు అయితే చేయడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. కావున పెన్షన్ తీసుకుంటున్న ప్రతి ఒక్కరు కూడాను చాలా జాగ్రత్తగా పెన్షన్లు అనేది తీసుకున్న ప్రతి ఒక్కరు కూడాను మీ యొక్క డాక్యుమెంట్స్ అనేది సిద్ధం చేసుకోండి. అధికారులు అడగగానే ఆ డాక్యుమెంట్స్ అనేది కంపల్సరిగా మీరైతే అధికారులకి సబ్మిషన్ చేయవలసిన బాధ్యత మీదే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దివ్యాంగుల పెన్షన్ తనిఖీ ప్రక్రియను మరింత పారదర్శకంగా మరియు సమర్థవంతంగా నిర్వహించాలని సంకల్పించింది. ఈ తనిఖీ ద్వారా అసలైన లబ్ధిదారులను గుర్తించి తగినంత సహాయం అందించడమే లక్ష్యమనేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి. నోటీస్ రాగానే కంపల్సరీగా మనమైతే అనుకున్న డేట్స్కి అయితే మనం హాజరు కావాల్సి అయితే ఉంటుంది. చాలా చక్కగా ప్రతి ఒక్కరు కూడాను వీడియో అనేది చాలా సింపుల్గా అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నా. పెన్షన్ తీసుకుంటున్న ప్రతి ఒక్కరు కూడాను కంపల్సరీగా మీ యొక్క డాక్యుమెంట్స్తో సిద్ధంగా ఉండాలి, ఉండవలసిన బాధ్యత అయితే మీది. సర్లే అనుకుంటే మీ యొక్క పెన్షన్ అనేది అర్హుల జాబితా నుండి తీసివేయడం జరుగుతుంది. ఏమైనా పొరపాట్లు ఉంటే ఈ రెండు మూడు రోజుల్లోనూ మీరు అనేది సరిదిద్దుకోండి. సో ఫ్రెండ్స్, ఇదండి పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేట్స్ అయితే మనకి ఈ విధంగా ఉన్నాయి. కంపల్సరీగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క పెన్షన్దారులు వీడియోని అయితే లైక్ చేసి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్ పెన్షన్ తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ పెన్షన్లకు సంబంధించి ఏవైనా పొరపాటు ఉంటే వారి యొక్క పేరును అనేది ఇమీడియట్లీగా పెన్షన్దారులు పెన్షన్దారుల యొక్క అర్హుల జాబితా నుండి వారి యొక్క పేరును అయితే డిలీట్ చేయడం జరుగుతుందనేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. చాలా కొన్ని వేల పెన్షన్లు అయితే ఇప్పటికే వారి యొక్క పేర్లను అనేది ఈ యొక్క పెన్షన్ అర్హుల జాబితా నుండి అయితే తీసివేయడం జరిగింది. దాదాపుగా నాకు తెలిసిన సమాచారం అయితే నా ఛానల్ ద్వారా చాలా చక్కగా ప్రతి ఒక్కరికి అందజేయడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారి మీద అయితే ఎక్కువ తనిఖీలు అయితే జరుగుతున్నాయి, చాలా స్ట్రిక్ట్గా జరుగుతున్నాయి. కావున ప్రతి ఒక్కరు కూడాను ప్రతి ఒక్క డాక్యుమెంట్ అనేది ఏపీలోని పెన్షన్లు అనేది ఏ విధంగా తనిఖీ చేస్తున్నారో ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ఏపీలో పెన్షన్ తీసుకుంటున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కావున ప్రతి ఒక్క పెన్షన్దారులు వీడియోని లాస్ట్ వరకు చూసి వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్ పెన్షన్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. దివ్యాంగ పెన్షన్దారుల వివరాలను గ్రామ వార్డు సచివాలయాల్లోని వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ మరియు ward welfare and development secretary pension వెబ్సైట్లోని లాగిన్లోని check చేస్తారు. తనిఖీ చేయవలసిన పెన్షన్దారుల వివరాలు నోటీసుల రూపంలోని జనరేట్ అయితే అవుతాయి. నోటీస్ పెన్షన్దారునికి ఎలా అందుతుంది? నోటీస్ అనేది పెన్షన్దారులకు ఏ విధంగా అందుతుందంటే, ఆధార్ ధృవీకరణ సచివాలయ సిబ్బంది నోటీస్ జనరేట్ చేసిన తర్వాత పెన్షన్దారుని ఇంటికి వెళ్ళి బయోమెట్రిక్ అనేది చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మనకి పెన్షన్కి సంబంధించి ఏవైనా పొరపాటు ఉంటే, ఏమైనా పెన్షన్కి సంబంధించి ఏవైనా పొరపాట్లు తప్పులు ఉంటే వెంటనే అధికారులు అనేది పెన్షన్దారుని ఇంటికి వెళ్ళి బయోమెట్రిక్ లేదా ఫేస్ లేదా కంటి గుర్తులతోటి ఆధార్ ధృవీకరణ అయితే చేస్తారు. సో ఫ్రెండ్స్, సిగ్నల్ లేని ప్రదేశాల్లోని పేపర్ ఫార్మెట్లోని సంతకం తీసుకొని నోటీస్ అయితే అందజేస్తారు. మరి ఇప్పుడు పెన్షన్కి సంబంధించి నోటీసులోని ఏముంటుందంటే, నోటీసులోని పెన్షన్దారుల సంబంధిత వివరాలు అయితే ఉంటాయి. పెన్షన్దారుని పేరు, పెన్షన్ ఐడి, అదేవిధంగా తనిఖీ జరిగే ప్రదేశము, తనిఖీ తేదీ అనేది కంపల్సరీగా నోటీసులో అయితే ఉండడం జరుగుతుంది. పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులకు నోటీస్ అనేది ఇంటి వద్దకు వస్తే ఏం చేయాలి? సో ఫ్రెండ్స్, తప్పనిసరిగా లాస్ట్ వరకు చూడండి వీడియో, చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ఇది. తప్పనిసరిగా హాజరైతే కావాలండి. నోటీసులోని ఏ డేట్నైతే మనకి ఇవ్వడం జరిగిందో అదే డేట్న ఆసుపత్రి వద్దకైతే మనం హాజరు కావాల్సి అయితే ఉంటుంది. హాజరు కాకుంటే ఏం జరుగుతుంది? చాలామంది అనుకుంటారు హాజరు కాకపోయినా పర్వాలేదు పెన్షన్ అనేది పొందవచ్చు అనేసి చాలామంది అయితే అనుకుంటారు. వాళ్ళు చెప్పిన డేట్స్కి అనేది మనం హాజరు కాకపోతే పెన్షన్ తాత్కాలికంగా నిలిపివేయడం జరుగుతుందనేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చాలా క్లియర్గా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. కావున ఎవరికైనా ఇలాంటి నోటీసులు అనేది అందితే కంపల్సరీగా వాళ్ళు డేట్స్ అనేది చూసుకొని ఆ డేట్స్కి అనేది వాళ్ళు కంపల్సరీగా హాజరు కావాలి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పెన్షన్దారుడు ఏం తీసుకుని వెళ్ళాలి?
ఇప్పుడు వికలాంగులు అనుకుందాం, వికలాంగులకు సంబంధించి ఒరిజినల్ సదరం సర్టిఫికేట్, ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళాలి కంపల్సరిగా. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా సదరం సర్టిఫికేట్ అనేది కంపల్సరిగా తీసుకెళ్ళాలి వికలాంగులు అయితే. అది ఏజ్ పెన్షన్లు అనుకో, ఏజ్ పెన్షన్లకి సంబంధించిన ప్రతి ఒక్క డాక్యుమెంట్ అనేది మనం ఆ డేట్స్ కల్లా మనం తీసుకొని వెళ్ళాలి. అదేవిధంగా విడో అవ్వచ్చు, వికలాంగులు అవ్వచ్చు, ఏజ్ పెన్షన్లు అవ్వచ్చు, వితంతు పెన్షన్లు అవ్వచ్చు, ఏ పెన్షన్కి సంబంధించి ఆ పెన్షన్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది కంపల్సరిగా మనం అనేది వాళ్ళు చెప్పిన డేట్ ప్రకారం మనం అనేది తీసుకుని వెళ్ళాలి. పెన్షన్ తనిఖీలోని ఏం చేస్తారు? సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే డాక్టర్ల పరీక్ష పరిశీలన, పెన్షన్దారుల సదరం సర్టిఫికెట్ను ధృవీకరిస్తారు. రీఅసెస్మెంట్, వికలాంగుల అర్హతను రీఅసెస్మెంట్ చేస్తారు. మొబైల్ యాప్లోని నమోదు, అదేవిధంగా వివరాలను అయితే నమోదు చేసి పెన్షన్ అనేది సిఫార్సు అయితే చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పెన్షన్ రద్దు ఎప్పుడు అవుతుంది, పెన్షన్ రద్దు అనేది ఎప్పుడు చేస్తారు? సో ఫ్రెండ్స్, ఇది ఇంపార్టెంట్ క్వశ్చన్ అంటే ఇది అన్ని విధాలుగా మనం ప్రూఫ్స్ అనేది మనం అధికారులకు సబ్మిషన్ చేయలేకపోతే పెన్షన్ అనేది ఇమీడియట్గా రద్దు అనేది చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన వివరాలు ఇక్కడ మనం చూసుకున్నట్టయితే అర్హులైన వారికి ఎటువంటి సమస్య అనేది ఉండదు. బోగస్ సర్టిఫికెట్లు ఉన్నవారికి పెన్షన్ రద్దు చేయబడుతుంది. హాజరు కాని పెన్షన్దారులకు మొదటిసారి హాజరు కాకపోతే హోల్డ్లోకి వెళ్తుంది. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. పెన్షన్లకు సంబంధించి మొదటిసారి మనం హాజరు కాకపోతే హోల్డ్లోకి అయితే వెళ్తుంది. రెండోసారి కూడా హాజరు కాకపోతే పెన్షన్ పూర్తిగా రద్దు అయితే చేయడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. కావున పెన్షన్ తీసుకుంటున్న ప్రతి ఒక్కరు కూడాను చాలా జాగ్రత్తగా పెన్షన్లు అనేది తీసుకున్న ప్రతి ఒక్కరు కూడాను మీ యొక్క డాక్యుమెంట్స్ అనేది సిద్ధం చేసుకోండి. అధికారులు అడగగానే ఆ డాక్యుమెంట్స్ అనేది కంపల్సరిగా మీరైతే అధికారులకి సబ్మిషన్ చేయవలసిన బాధ్యత మీదే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దివ్యాంగుల పెన్షన్ తనిఖీ ప్రక్రియను మరింత పారదర్శకంగా మరియు సమర్థవంతంగా నిర్వహించాలని సంకల్పించింది. ఈ తనిఖీ ద్వారా అసలైన లబ్ధిదారులను గుర్తించి తగినంత సహాయం అందించడమే లక్ష్యమనేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి. నోటీస్ రాగానే కంపల్సరీగా మనమైతే అనుకున్న డేట్స్కి అయితే మనం హాజరు కావాల్సి అయితే ఉంటుంది. చాలా చక్కగా ప్రతి ఒక్కరు కూడాను వీడియో అనేది చాలా సింపుల్గా అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నా. పెన్షన్ తీసుకుంటున్న ప్రతి ఒక్కరు కూడాను కంపల్సరీగా మీ యొక్క డాక్యుమెంట్స్తో సిద్ధంగా ఉండాలి, ఉండవలసిన బాధ్యత అయితే మీది. సర్లే అనుకుంటే మీ యొక్క పెన్షన్ అనేది అర్హుల జాబితా నుండి తీసివేయడం జరుగుతుంది. ఏమైనా పొరపాట్లు ఉంటే ఈ రెండు మూడు రోజుల్లోనూ మీరు అనేది సరిదిద్దుకోండి. సో ఫ్రెండ్స్, ఇదండి పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేట్స్ అయితే మనకి ఈ విధంగా ఉన్నాయి. కంపల్సరీగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క పెన్షన్దారులు వీడియోని అయితే లైక్ చేసి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్ పెన్షన్ తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ పెన్షన్లకు సంబంధించి ఏవైనా పొరపాటు ఉంటే వారి యొక్క పేరును అనేది ఇమీడియట్లీగా పెన్షన్దారులు పెన్షన్దారుల యొక్క అర్హుల జాబితా నుండి వారి యొక్క పేరును అయితే డిలీట్ చేయడం జరుగుతుందనేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. చాలా కొన్ని వేల పెన్షన్లు అయితే ఇప్పటికే వారి యొక్క పేర్లను అనేది ఈ యొక్క పెన్షన్ అర్హుల జాబితా నుండి అయితే తీసివేయడం జరిగింది. దాదాపుగా నాకు తెలిసిన సమాచారం అయితే నా ఛానల్ ద్వారా చాలా చక్కగా ప్రతి ఒక్కరికి అందజేయడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారి మీద అయితే ఎక్కువ తనిఖీలు అయితే జరుగుతున్నాయి, చాలా స్ట్రిక్ట్గా జరుగుతున్నాయి. కావున ప్రతి ఒక్కరు కూడాను ప్రతి ఒక్క డాక్యుమెంట్ అనేది.